బుజ్జి ప్లీజ్ కాల్ తీవే.
వా
మొత్తం బెడ్షీట్ అంతా నువ్వే తీసుకో.
ఏ సుజి బుజ్జి లేవండి,
అమ్మో అమ్మా,
ఏ లేవండి, టైం ఎంత తెలుసా?
ఇప్పుడు టైం అడగడానికి లేపాలా అమ్మా?
ఎటగరలాపి బయటికి రండి.
అంతా నీ వల్లే, ఎందుకు వచ్చావు?
ఓవర్ యాక్షన్ చేయకు. నువ్వు కాల్ లేకుండా ఉండి ఇంక 1 అవర్ పడుకునేదాన్ని నేను.
రూమ్ నుంచి బయటకు వస్తారా, అక్కడే కొట్టుకుని చేస్తారా?
వస్తున్నా మమ్మీ. యా బా
వెళ్ళిపోయింది కదా.
అమ్మని ఇంకా పడుకుని ఉన్నావా? లే
దొంగ మొహంది చూసేసింది. ఛే, వీడింకా లేవలేదా? అమ్మా అన్నీ చూడు లేవలేదు.
నాలుగు తంతే వాడే లేస్తాడు.
సరే లే లేను లే.
ఏ ఇప్పుడే భోజనం ల్యాండ్ అయ్యా, అప్పుడే లేపేశారు.
అమ్మని పడుకున్నావు అనుకున్నాను, ఇంకా పబ్జీ ఆడుతున్నావా?
ఏ కొట్టకాగు.
ఏ ఏమైంది అరుస్తున్నావు?
చూడమ్మా, ఆదివారం అరగంట ఎక్కువ పడుకుందాం అంటే తన్ని లేపేసింది.
నువ్వే కదమ్మా నాలుగు తంతే లేస్తాడన్నావు. అయినా వాడేం పడుకోలే, పబ్జీ ఆడుతున్నాడు.
ఏరా పబ్జీ ఆడుతున్నావా?
లేదు మమ్మీ,
ఫోన్ చూడు కావాలంటే.
లేదు మమ్మీ, ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది, రాత్రి ఛార్జింగ్ కూడా పెట్టలేదు. చూడు మమ్మీ ఎలా తన్నేసిందో.
అరే బుజ్జి చిన్నపిల్లరా, తెలియక చేసింది.
అది చిన్నపిల్ల ఎలా తన్నింది తెలుసా?
సరే ఈ సోదంతా ఆపి బ్రష్ చేసుకుని బయటకు రండి, టిఫిన్ చేద్దాం.
మమ్మీ, నేను బర్త్డే పార్టీకి వెళ్తున్నా.
సరే చిన్నదాన్ని కూడా తీసుకెళ్ళు.
ఇప్పుడు అదెందుకు?
అది ఇంట్లో ఒక్కతే ఏం చేస్తా, తీసుకెళ్ళు.
అబ్బా ఇప్పుడు అది రెడీ అవ్వడం టైం పడుతుందమ్మా.
అక్క నేను ఆల్రెడీ రెడీ.
అంత ఫాస్ట్గా రెడీ అయ్యావే.
అమ్మ అలా అంటుందని ముందే ఎక్స్పెక్ట్ చేసా.
ఆ టాప్ ఎవరిదే?
నీదే. పార్టీకి లేట్ అవుతుందా లేదా? పద.
ఆన్ వన్ కండిషన్, వస్తే రా, ఎక్స్ట్రాలు మాత్రం చేయకు.
సరే గాని క్యారియోకే ఉందా?
నా కర్మ. అదా
అక్క నాకు నీ ల్యాప్టాప్ కావాలి.
నేను ఇవ్వను, వెళ్ళు.
చెప్పుమా.
చిన్నపిల్ల ల్యాప్టాప్తో పని అంటే.
బా అమ్మా, నేను నీకు చిన్నపిల్లని, మా కాలేజ్లో కాదు, నాకు ప్రాజెక్ట్ వర్క్ ఉంది. చెప్పు.
సరే ఆ ల్యాప్టాప్ ఏదో ఇవ్వే.
సరే ఆ కబోర్డ్లో ఉంది తీసుకో.
Thanks. Password?
Password
అదే పాస్వర్డ్.
పాస్వర్డ్ పాస్వర్డ్ ఎలా?
అబ్బో
చున్నీ ఎక్కడ పెట్టాను? ఏ ఇదేంటి ఎంత అవుతుంది?
అమ్మా
ఇది ప్రాజెక్ట్ వర్క్ చేస్తున్నాడు అనిపించట్లేదే. ఏం చేస్తున్నావు బుజ్జి?
ప్రాజెక్ట్ వర్క్ అక్క,
ఏం ప్రాజెక్ట్?
Modulation of sound.
బాగానే మాడ్యులేట్ అవుతుంది కదా సౌండ్.
అంటే అక్క అది సండే కదా అక్క, కొంచెం ఎంటర్టైన్మెంట్ కోసమని.
అయితే ఓ ఎంటర్టైన్మెంట్ కోసమా? ఆగు నీ పని అమ్మకి చెప్తా.
అక్క ప్లీజ్ అక్క.
అమ్మా అమ్మా
ఛీ.
అమ్మ, నీ చిన్న కూతురు ఏం చేస్తుంది తెలుసా?
తెలిసేదేముందే, చెప్పింది కదా ఏదో ప్రాజెక్ట్ వర్క్ ఉందని. ఆయన దాని ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నావు సీరియస్గా వర్క్ చేసుకుని ఉంటే?
ప్రాజెక్ట్ వర్క్ పేరు చెప్పి సీరియస్గా సీరియస్ చూస్తుంది అక్కడ.
పోనీ లేవే, అదేదో చిన్నపిల్ల, దాంతో ఎందుకు అంత పంతం?
ఓ చిన్నపిల్ల చిన్నపిల్ల.
అయిందా? తీసుకా నీ తొక్కలో ల్యాప్టాప్. అనియా అనియా అని.
ఉసే, అది అన్నయ్య కాదే, అన్నయ్య. ఎంత చిన్నపిల్ల అయితే మాత్రం ప్రొనౌన్సియేషన్ తెలీదా?
ప్రొనౌన్సియేషన్ ఏదైతే ఏంటి, ఎమోషన్ అదే కదా.
అబ్బా చా, ఏంటో చెప్పు.
నాకు ఐస్ క్రీమ్ తినాలనుంది, అలా బయటికి వెళ్ళొద్దామా?
నేను బయటికి వెళ్ళే అంత ఖాళీగా లేను, సో ఆర్డర్ పెట్టుకుందాం.
అబ్బో సర్లే, నువ్వే ఆర్డర్ పెట్టు.
ఏహే. సరే, ఏం కావాలి?
నాకు చాక్లెట్.
వెళ్ళి అక్కకి అమ్మకి ఏం కావాలో అడుగు.
అబ్బా అమ్మ, అన్నయ్య ఐస్ క్రీమ్ ఆర్డర్ పెడుతున్నా, నీకేమైనా కావాలా?
నాకేమొద్దురా. అక్కను అడగవా?
ఇదొకటి ఉంది కదా. అక్క ఐస్ క్రీమ్ కావాలా?
ఏం ఆర్డర్ చేస్తున్నారు?
మాకేం కావాలో తెలుసు, నీకేం కావాలో చెప్పు.
స్ట్రాబెర్రీ పెట్టేలే.
ఉసై, ఇంకెంతసేపే నా ఫోని?
ఆగన్నయ్యా, ఆర్డర్ ఇంకా రాలేదు, తర్వాత ఇస్తా.
Order madam. Madam rating madam.
రేటింగా? వచ్చిందే లేట్, మళ్ళీ రేటింగ్ అడుగుతున్నావా?
కొంచెమే కదా మేడం.
కొంచెం లేటా? ఎంతసేపు వెయిట్ చేసినా తెలుసా నీకు అసలు? ఇష్టం వచ్చినట్టు వస్తున్నారు. ఆర్డర్ ఎప్పుడు ప్లేస్ చేశాను, నువ్వు ఎప్పుడు వస్తున్నావు? 15 minutes ఎక్కువైంది తెలుసా నీకు అది?
సారీ చిన్నపిల్ల, ఏమనుకోకండి.
<laughs> పర్లేదండి.
నువ్వు వెళ్ళు, లోపలికి వెళ్ళు. Thank you. ఎన్నిసార్లు చెప్పాను ఇక్కడ లిప్స్టిక్ యూస్ చేద్దని చెప్పి.
ఆహా, నీ బాయ్ ఫ్రెండ్తో మన సినిమాకి వెళ్ళినప్పుడు ఎవరు లిప్స్టిక్ వాడావేంటి?
అరవకే, మమ్మీ వింటుంది అక్కడ.
మరి అదే.
నువ్వు పిల్లవి కదా, పిల్ల రాక్షసి.
అమ్మా హాలిడేస్ కదా, ఊటీకో ఎక్కడికో ట్రిప్ వేద్దాం కదా.
నువ్వు చాలా వీక్గా ఉన్నావు, ముందు ట్యూషన్ జాయిన్ అవ్వు.
అమ్మ హాలిడేస్లో ట్యూషన్ ఏంటి? అక్క చెప్పు
అవునమ్మా, నాకు కూడా వెళ్ళాలందమ్మా.
ఇద్దరు తోడారా? అవసరం లేదు.
అవునమ్మా, మనందరం కలిసి వెళ్ళి చాలా రోజులైంది కదా, వెళ్దాం కదా.
ప్లీజ్.
ముగ్గురు తోడారా? మీ ఇష్టం, ప్లాన్ చేసుకోండి.
ఎక్కడికి వెళ్దాం? నేనైతే ఊటీ అనుకుంటున్నా.
నువ్వు చిన్నపిల్లవి, మాట్లాడుకు.
నువ్వు చిన్నపిల్లవి, మాట్లాడుకు.
ఎంత Last Born అయితే మాత్రం Just Born treat చేయాలా?
<laughs>